Audio Jungle. Audio Jungle.
Hi అందరికీ, welcome to my channel Pavani Venkat Galaxy. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు వచ్చేసి ఆల్రెడీ ముందు వీడియో అయితే చూసేశారు కదా, new year midnight celebration video. ఆ తర్వాత రోజు మార్నింగ్ మేము లేచి పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే బయలుదేరాము. అంది వేలో వెళ్తున్నాము. సో జూబ్లీ హిల్స్లో ఉంది కదా, సో మా హస్బెండ్ అయితే అక్కడ ఉన్న సెలబ్రిటీస్ హౌసెస్ అయితే చూపిస్తున్నారు. అదేంటో మేము ఎక్కడికి వెళ్తే అక్కడే ట్రాఫిక్ ఉంటుందేమో, నాకు అసలు అర్థం అవ్వదు. ముందు రోజు ట్యాంక్ బండ్కి వెళ్ళినప్పుడు కూడా ఫుల్ జనాలందరూ హైదరాబాద్ మొత్తం ట్యాంక్ బండ్లో ఉందేమో అనుకున్నాను. కానీ నెక్స్ట్ డే పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్తే తెలిసింది పెద్దమ్మ తల్లి టెంపుల్లో కూడా హైదరాబాద్ మొత్తం ఉందని. చూస్తున్నారు కదా, కనుచూపు మేర జనాలే ఉన్నారు, అస్సలు ఖాళీ లేదు. బైక్ పార్కింగ్ కూడా ప్లేస్ లేదు. మా హస్బెండ్ అయితే బైక్ పార్క్ చేసి వస్తానని చెప్పి అయితే వెళ్ళారు. వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ అయ్యింది. తర్వాత అయితే గుడిలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఫుల్ లైన్ ఉంది, క్యూలో అస్సలు గంట సేపు ఉంటే కానీ దర్శనం అనేది అవ్వలేదు. అక్కడ ఒక ఫారినర్ గర్ల్ అయితే ఉంటే సరదాగా మా హస్బెండ్ అయితే నాకు తనకి కలిపి వీడియో అయితే తీస్తున్నారు. నాకు భలే నవ్వొచ్చింది ఆ టైంలో. ఇంకా అలా చూసుకుంటూ అయితే లోపలికైతే ఎంటర్ అయిపోయాము. హాఫ్ అన్ అవర్ లైన్లో ఉంటే దర్శనం అనేది అయ్యింది. ఫుల్ డెకరేషన్ అయితే చేశారు టెంపుల్. ఇంతమందిని నేను టెంపుల్లో చూడడం ఇదే ఫస్ట్ టైం. నేను నాకు ఎప్పుడు న్యూ ఇయర్కి విజయవాడలో అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళడం చాలా అలవాటు ఎక్కువ. సో అయితే ఇంకా విజయవాడలో ఎలాగో లేను కదా, సో హైదరాబాద్ వచ్చేటప్పటి నుండి నాకు పెద్దమ్మ తల్లి టెంపుల్ బాగా అలవాటు అయింది. ఏ చిన్న అకేషన్ అయినా ఆ టెంపుల్కి అయితే వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది. నేను పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాను. ఇక్కడైతే మీడియా వాళ్ళు కూడా వచ్చారు క్రౌడ్ని చూసి ఎక్కువ. అండి ఎంత క్రౌడ్ ఉన్నారని అయితే ఆవిడ లడలడ వాగేస్తుంది నాలాగా. టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. లోపలికి ఫుల్ క్రౌడ్, అడుగు తీసి అడుగులే వేయలేనంత జనాలు అయితే ఉన్నారు. పూలు కూడా డెకరేషన్ అయితే సూపర్గా చేశారు బంతి పూలతో. అది ఎంత చేయడానికి ఎంతసేపు పట్టింది ఏమో తెలియదు, కానీ చూడడానికైతే చాలా బాగుంది. అమ్మవారిని అలా చూస్తూ ఒక ఫైవ్ మినిట్స్ అయితే దర్శనం లైన్లో కదలకుండా ఉండిపోయాము. ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. ప్రసాదాల కోసం అయితే లైన్లోకి అయితే వచ్చాము. ప్రసాదాల దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ కంప్లీట్ అయిపోయింది. ఇంతసేపు ఇంత లేట్ దర్శనం అనేది మాకు ఎప్పుడు అవ్వలేదు. ఫర్ the first time ఇంత లేట్ అయింది మాకు. ఇదంతా బయట మనం బైక్ పార్కింగ్ చేస్తాం కదా, అక్కడ క్రౌడ్. ఫైనల్లీ ప్రసాదం అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చి టిఫిన్ చేసి కాసేపు అలా ఉండేసరికి బాబాయ్ వాళ్ళు అయితే వచ్చారు. మాకు మొన్న నేను పూజ వీడియో అయితే పెట్టాను కదా, ఆ బాబాయ్ వాళ్ళు శబరిమల వెళ్ళొచ్చేసి మా కోసం అయితే ప్రసాదం తీసుకొని అయితే ఇంటికి వచ్చారు న్యూ ఇయర్ రోజున. చెప్పేసు.
హాయ్ సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ new year.
Thank you బాబాయ్.
Hi, happy new year.
Happy new year బాబాయ్. ప్రసాదాలు తీసుకుని అయితే వచ్చారు. ఇప్పుడు మా తులసి
అక్క తీయ, అక్క తీయ.
అందరు చూస్తారు ఇలా సిగ్గుపడినవి కూడా.
ఇది యాడ్ ఈ అబ్బా, అందరికీ happy new year, bye bye.
Bye bye, thank you Tulasiram.
ఇంకేం తీస్తున్నావు ఫోటో?
తీయట్లే. వాళ్ళు ఒక వన్ అవర్ అలా ఉండైతే వెళ్ళిపోయారు, వేరే వాళ్ళకి ప్రసాదాలు ఇచ్చే పని ఉందని చెప్పి. ఇంతలోకైతే మా ఇంట్లో వాళ్ళకైతే వీడియో కాల్ అయితే చేసాము. వీడియో కాల్లో అయితే గ్రూప్ కాల్, ఫ్యామిలీ కాల్ అయితే మాట్లాడుతున్నాము. వాళ్ళందరికైతే చెప్తున్నాను, నా సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, హాయ్ చెప్పండి అని చెప్తుంటే సరదాగా ఆ రోజంతా అలా గడిచిపోయింది. Thank you for watching.